మీ తులన నిగ్రహ శక్తిని కోల్పోకండి, ఎందుకంటే కొన్ని సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. లేకపోతే మిమ్మల్ని అది తీవ్రమైన సమస్యలలోకి నెట్టేస్తుంది. ప్రత్యేకించి మీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి, అది స్వల్పకాలపు పిచ్చితనం. త్వరగా డబ్బును సంపాదించేయాలని మీకు కోరిక కలుగుతుంది. దూరపు బంధువు నుండి అందిన వర్తమానం మీ రోజును ప్రకాశవంతం చేయగలదు. వ్యక్తిగత బంధుత్వాలు సున్నితంగాను ప్రమాదకరంగాను ఉంటాయి. జాగ్రత్తగా మసులుకోవలసిన దినం కనుక అంచనా తప్పవు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనలను బయటపెట్టకండి. ముఖ్యం లేని పనులు, అవసరం లేని పనులు మళ్లీ మళ్లీ చేయుట వలన మీరు సమయాన్ని వృధా చేస్తారు. ఈ రోజు మీ బంధువు, మిత్రుడు లేదా పొరుగు వ్యక్తి మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు తెచ్చిపెడతారు. చికిత్స: ఒక మృదువైన ప్రేమ జీవితం కోసం ఏదైనా మత ప్రదేశంలో కొబ్బరి మరియు ఏడు బాదం పప్పులను దానం చేయండి. మీరు మీ రాశిని క్రింది ఇవ్వబడిన రాశి గుర్తుల ద్వారా ఎంచుకోండి మరియు ఈ రోజు మీకు ఎలా ఉండబోతున్నదో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించండి.